కూడి ఉన్నాము, నువ్వు ఎరిగిన దేవుడు తండ్రి ప్రభా. అయ్యా ఇంతవరకు నేను ఆరాధించుకున్నాం, అందును బట్టి నీకు వేలాది స్తుతులు ప్రభా. ఇంకో తండ్రి వాక్యాన్ని ప్రభా మేము తండ్రి ప్రభా అయా అయ్యా అయ్యా ధ్యానించుకుని చుండగా ప్రభా వాక్యంలో మీరు మడుగుచున్నాం తండ్రి. మా యొక్క బ్రతుకుల నిమిత్తము, మా జీవితాల నిమిత్తము తండ్రి ప్రభా మీతో మాతో మాట్లాడి తండ్రి ప్రభా మమ్మల్ని ప్రభా మేము ప్రత్యేకపరచుకుని నీకు మహిమార్థంగా జీవించే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని యొక్క చిన్న ప్రార్థన బట్టి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకుంటారు నేస్తున్నాం నడుచున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి దేవ దేవునికి ప్రత్యేక వందనాలు. అలాగే సమయం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక వందనాలు. మనము యొక్క బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి వారి గురించి మనం వింటుంటాం అంటే కదండి. హనోకు అంటే దేవునితో నడిచిన వాడు, అబ్రహాం విశ్వాసులకు తండ్రి, ఇలా అనేక మంది నిమిత్తం మనము విని ఉన్నాం. కానీ ఈరోజు ఒక దైవజనుడిని మనము జ్ఞాపరుచుకుందామండి. ఆ యొక్క దైవజనుడు చాలామందికి తెలియకపోవచ్చు, కానీ కొద్ది బైబిల్ వాక్య బైబిల్ ధ్యానంలో అయితే అపోస్తుడైన పౌలు గారు అతని గురించి మూడు సందర్భంలో మాట్లాడినట్లు మనం చూస్తున్నాం. ఆ యొక్క ఆ దైవజనుడి పేరు ఎపఫ్రా. ఎంతమందికి తెలిసింది ఎపఫ్రా? యొక్క దైవజనుడి జీవితాన్ని మనము దేవుడికి చాలా మాదిరికరమైన యొక్క దైవజనుడు. ఎపఫ్రా అనగా ఆకర్షించు వాడు. ఎవరండి ఆకర్షించువాడు? మనము చూసినట్లయితే కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనం ఒకసారి మనం జ్ఞాపకముంచుకుందామండి. నేను చదువుతా.
ఎపఫ్రాను మా ప్రియుడైన తోడిదాసుని వలన మీరు ఈ సంగతులను నేర్చుకుంటిరి. అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు. అతడు ఆత్మయందుని మీ ప్రేమను మాకు తెలిపినవాడు.
చాలండి. ఇక్కడ మొదటి సందర్భంగా అపోస్తుడైన పౌలు ఇక్కడ అతని గురించి పరిచయం చేస్తున్నాడు. ఏంటంటే ఎపఫ్రా అను మా ప్రియుడైన తోటి దాసుని వల్ల మీరు ఈ సంగతులు నేర్చుకుంటురి. ఆయన ఏ సంగతులు మనం చూసినట్లయితే మూడు నుంచి ఒకసారి
పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చియు మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తము ప్రార్థన చేయుచు.
చాలండి. ఇక్కడ పౌలు భక్తుడు ఇక్కడ చెప్తున్నాడు, పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణ బట్టి క్రీస్తు మీకు కలిగి ఉన్న విశ్వాసం గుర్చి పరిశుద్ధ పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గుర్చి విని ఎల్లప్పుడూ మీ నిమిత్తము ప్రార్థిస్తున్నాం. ఆ యొక్క దైవజనుడు ఆ యొక్క సంఘం నిమిత్తం ఇక్కడ చెప్పుచున్నాడు. ఏంటంటే వారి యొక్క విశ్వాసము, వారికి ఉన్న దైవభక్తుల మీద ఆదరణ, ఆయనకున్న ప్రేమ సమస్తము కూడా పౌలు గారితో చర్చించినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు ఇక్కడ చర్చించినారు? మరొక పర్యాయం మనం చూసినట్లయితే ఇదే కొలొస్సయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండు వచనం ఒకసారి జ్ఞాపకపరుచుకుందామండి.
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడినైనా ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు.
మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయము గలవారునై నిశ్చయత్వము గలవారై నిలకడగా ఉండవలెనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు.
మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తం గూర్చి సంపూర్ణత నిశ్చయత గలవారై నిలకడగా పోరాడుచున్నాడు. ఇక్కడ ఎపఫ్రా గురించి మనం చూసుకున్నట్లయితే మొదట ఆయన ఏమన్నాడండి? ప్రియతోటి దాసుడు, నెక్స్ట్ క్రీస్తు పరిచారకుడు, ఇక్కడ ప్రార్థనలో పోరాడువాడు. ఫస్ట్ ప్రియుడై ఉన్నాడు, తర్వాత పరిచారకుడై ఉన్నాడు, ప్రార్థనలో పోరాడువై ఉన్నాడు. ఎవరి గురించి ప్రార్థిస్తున్నాడు ఆయన? ఎవరి గురించి ప్రార్థిస్తున్నాడు? ఎవరి గురించి పోరాడుతున్నాడు? ఈ యొక్క మనం చూసినట్లయితే ఎపఫ్రా గారు చరిత్ర మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క కొలొస్సీ సంఘాన్ని, తర్వాత లవొదికయ సంఘాన్ని, ఇంకో సంఘం ఉంటుందండి. మూడు సంఘాలు కూడా ఫౌండర్గా మనము చరిత్రలో మనం చూస్తున్నాం. ఈ యొక్క మూడు సంఘాలని ఆయన కట్టి ఉన్నాడు అనమాట. ఒక సంఘ కట్టి ఉన్నాడు కాబట్టి వాటి నిమిత్తము అంటే వారు ఏ విధంగా ఉంటున్నారు, వారు దేవుని యందు భయభక్తులుగా ఉంటున్నారా లేకపోతే పడిపోతున్నారా అని ఇక్కడ మనం ఆయన ప్రార్థనలో వారి నిమిత్తం పోరాడుతున్నాడు. మనం కూడా అట్టి రీతిగా ఉండాలి. మన సంఘంలో మనం చూసుకున్నట్లయితే మనం ఎట్టి స్థితిలో మనము జీవిస్తున్నాం. మన ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బ్రదర్ని ఎపఫ్రా గారుగా చూసుకున్నట్లయితే ఆయన సంఘం గురించి ఎంత ఎంత వేదన చెందుతారు. ఎవరైనా ఒక్క వ్యక్తి సంఘానికి రాకపోతే, ఆయన లాస్ట్ వీక్ నేను రాలేదు, రాకపోతే బ్రదర్స్ ఎలా బాధపడ్డారు, ఆయన ఫోన్ చేసి ఎలా బాధపడ్డారు, తమ్ముడు ఎందుకు రాలేదు, అలా నాకు కొంచెం ఎంత ప్రాబ్లం ఉందండి, డ్రై అయిపోతుంది. అయితే ఆయన యొక్క భారాన్ని మనము చూస్తున్నాం. మన అంత భారంగా ఉన్నప్పుడు సంఘము తొట్టిల్లిపోతుంటే ఆ యొక్క దైవజనుడికి ఎలా ఉంటుందండి? చాలామందిని మనం ఈ లోకంలో చూస్తున్నట్లయితే మన జీవితాలు ఎలా ఉంటాయంటే దేవుని సన్నిధానంలో ఒక విధంగా ఉంటాయి, బయటికి వెళ్ళిన తర్వాత ఒక విధంగా ఉంటాయి. నిజంగా మనం చూసినట్లయితే ఏడు దినాలు మనం ఎలా ఉంటున్నాం ఇక్కడ దేవుడు పరీక్షిస్తుంటాడు కదా.
ఎక్కడ దేవుని నామాన్ని ఇద్దరు లేక ముగ్గురు కూడి నా నామాన్ని ప్రార్థన చేస్తారో అక్కడ నేను ఉంటాను అని దేవుడు సెలవిస్తున్నాడు. కానీ ఆయన మన మధ్య ఉండి ఏం చూస్తున్నాడు? నా కుమారుడు ఏ విధంగా ఉన్నాడు, నా కుమార్తె ఏ విధంగా ఉంది, సంఘంలో ఎట్టి రీతిగా ఉంటున్నారు అని చూస్తుంటారు కదండి. మనకి ఒక ఆదివారము ఒక పరీక్ష. ఎలాగంటే మనము ఈ యొక్క ఏడు దినాలు ఎలా గడిపి ఇక్కడికి వచ్చి చూస్తున్నామో దేవుడు ప్రతి ఒక్కరు కూడా పరీక్షిస్తుంటాడు కదా. మనము ఒక వ్యక్తి ఇక్కడ వచ్చి ఇక్కడ ఒక విధంగా బయట విధంగా ఉన్నప్పుడు ఎవరికి నష్టం అండి? అది ఎవరికి? మనకే కదా. దేవుడికి ఇలాంటి వాళ్ళు బోల్డు మంది ఉంటారు. కానీ మనం మన జీవితాల్ని పాడు చేసుకుంటుంటాం. నువ్వు ఇక్కడ కూర్చి గొప్ప ప్రసంగం చెప్పి బయటికి వెళ్ళి వేరే విధంగా ఉంటే అది ప్రయోజనకరం కాదు. మన ఆత్మీయ జీవితాన్ని మనము కోల్పోతుంటాం. కాబట్టి ఇక్కడ ఈ యొక్క ఎపఫ్రా కూడా సంఘం నిమిత్తం ఏంటంటే ఆ యొక్క కొలసి సంఘంలో అనేక మంది యూదులుండి వాళ్ళు ఏం చేసేవారంటే, మీరు యేసుక్రీస్తును మీరు అతన్ని మీరు అనుసరించకూడదు, మనము యొక్క ధర్మశాస్త్రము మనము పాటించాలి, ధర్మశాస్త్రం చొప్పున మనము నడుచుకోవాలి, మీరు అమావాస్యలు చేయాలి, ఇలాగా బయటివి కూడా వారికి చెప్పి వారిని యేసుక్రీస్తులో నుండి పడద్రోటే వారు చూసేవారు. ఆ దినాల్లో ఈ యొక్క పౌలు గారు ఈ యొక్క పత్రిక రాసిన సమయము క్రీస్తు శకం అరవై ఒకటి కావచ్చండి. అప్పుడు దేవునికి యేసుక్రీస్తు మీద చాలా విరోధంగా ఉండేవారు. ఎందుకంటే యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నాడు అని అప్పటి నుంచి కూడా వాళ్ళు అలాగ ఉండేవారు. కానీ ఈ యొక్క యొక్క భక్తుడి యొక్క బాధను పౌలు గారితో చెప్పుకున్నాడు. అయ్యా, నేను ఈ యొక్క సంఘాన్ని నేను ఇంతగా చేశాను, ఇంతగా వారి నిమిత్తము నేను చేశాను, కానీ నేను ఈ యొక్క సమయంలో వారు కోల్ యొక్క ఆ యొక్క క్రమాన్ని వారు కోల్పోతున్నారని చెప్పినప్పుడు అపొస్తలుడైన పౌలు ఈ పత్రిక రాసినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క పత్రికలో మొదటి రెండు అధ్యాయ ఏ విధంగా ఉంటాయంటే యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని గురించి ఉంటాయి. ఆయన ఈ యొక్క లోకానికి ఎందుకు వచ్చాడు, ఈ లోకంలో ఎందు నిమిత్తము అతను శిలువ మరణం పొందాడు అని చెప్పుచు ఆయన ఈ యొక్క సంఘానికి ఆయన శిరస్సు అయి ఉన్నాడు. కాబట్టి మీరు యొక్క బయట యొక్క బోధనలు మీరు లక్ష్య పెట్టవద్దు, యేసుక్రీస్తుని మనకు ఆయన శిరస్సు అయి ఉన్నాడు కాబట్టి ఆయన్ని అనుసరించాలి అని యొక్క అపోస్తలుడైన పౌలు చెప్పి ఉన్నాడు. తర్వాత ఆ రెండు అధ్యాయాలు మనం చూసినట్లయితే వాళ్ళు ఏ విధంగా ఉండాలి, ఆ యొక్క నడవడికలు ఏ విధంగా ఉండాలి అని యొక్క రెండు అధ్యాయాలు కూడా పౌలు గారు చెప్పారు. లాస్ట్లో కూడా మనం చూసినట్లయితే ఒక మూడో మాట ఎక్కడ ఉంటుందంటే ఫిలోమేలుకు రాసిన పత్రిక పిలు తీతుకు తర్వాత ఉంటుందండి. ఫిలోమేనుకు రాసిన పత్రిక ఒకటి అధ్యాయం ఇరవై ఒకే అధ్యాయం ఉంటుంది, ఇరవై మూడు వచనం చూసినట్లయితే
క్రీస్తు యేసునందు నా తోడి ఖైదైన నా జత పని వారైన మార్కు, అరిస్తార్కు, దేమా.
ఎపఫ్రా చాలండి. ఇక్కడ ఇక్కడ ఏమంటాడంటే క్రీస్తుతోటి క్రీస్తు యేసునందు నా తోటి ఖైదీ అయిన ఎపఫ్రా. అక్కడ ఎపఫ్రా అప్పుడు ఎక్కడ ఉన్నాడండి? ఖైదీలో ఉన్నాడు. ఎందుకంటే బంధకాల్లో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఎపఫ్రా ఎప్పుడు కూడా తన గురించి ఆలోచించుకోలేదు, ఎప్పుడు కూడా సంఘం నిమిత్తమే ఆలోచించాడు. ఎలాగంటే మనము సంఘములో ఈ యొక్క ఎపఫ్రాను మనము చూసుకున్నట్లయితే అతను ఎంత కష్టపడ్డాడో దైవజనులు కూడా అంతే మన మీద కష్టపడుతుంటారు. మనము ఫలించేవారుగా లేకపోతే ఆయనకి కూడా ప్రయోజనం కాదు, అంతే కదండి. ఒక సంఘ కాపురి ఉన్నాడంటే ఆ సంఘ కాపురి సంఘాన్ని ఎలా పరిరక్షించుకోవాలో ఆయన ఎప్పుడు చూస్తుంటాడు. మనం కూడా ఆయనకి మనం ఏం చేయాలండి? తోడుగా ఉండాలి, అంతే కదా. మన యొక్క ప్రవర్తనలో, మన యొక్క ఆలోచనలో, మన ప్రతి విషయంలో కూడా ఆయనకు మనము సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఎవరన్నా తప్పిపోతున్నారనుకో వారి నిమిత్తం మనము ప్రార్థించేవారుగా ఉండాలి. ఆ యొక్క ప్రార్థనలో మనము పోరాడేవారుగా ఉండాలి. ఎప్పుడు కూడా మనము ఈ యొక్క ఈ గ్రూప్లో మనం చూసినట్లయితే ఎప్పుడు కూడా మనకి నాకు ఈ అవసరత ఉంది, లేకపోతే నాకు ఈ యొక్క ఉద్యోగం కావాలి, లేకపోతే నేను గొప్పవాడుగా ఉండాలి, ఇవే ఉంటాయి. కానీ ఎప్పుడు కూడా ఎవరు, నేను ప్రార్థన వింటుంటున్నాను, ఎవరు కూడా ఆ యొక్క సహోదరి దేవునిలో బలపడాలని ఎవరన్నా ప్రార్థన చేశారండి? గుండెల మీద చేసి చెప్పండి. మనము దేవునిలో మన యొక్క నడవడిక ద్వారా ఒకరిని మనం రక్షించాలి. మనము మాటలు చెప్పి రక్షించాల్సిన వద్దు. మన ప్రవక్తను బట్టి చాలామంది మారుతారు, అంతే కదండి. అంతేగా మనం మనం నడిచే ప్రవక్తన ద్వారా ఎదురువారు అయ్యో క్రైస్తవుడు అంటే ఈ విధంగా ఉంటాడా, క్రైస్తత్వం అంటే ఈ విధంగా ఉంటుందా, అయ్యో ఆ సహోదరుడు ఆ విధంగా ఉంటున్నాడు, నేను అలాగే ఎందుకు ఉండకూడదు అంట. అదే మనము దేవునికి విరోధమైన కార్యాలు చేసామనుకో, వాళ్ళు చేస్తున్నారు, మనం కూడా చేస్తున్నాం, ఇదే కదండి. కాదు, మనము మన యొక్క ప్రవక్తన ద్వారా ఎదుటి వారికి మనము మన యొక్క యేసు మార్గాన్ని మనం చూపించాలి. యేసుక్రీస్తు ఈ యొక్క లోకానికి వచ్చి ఏ అదే మనకి నేర్పించాడు. ఇంకో నేను ఇలా నేను ఈ యొక్క ముప్పై మూడు సంవత్సరాలు ఇదేగా జీవించాను, మీరు ఈ విధంగా జీవించాలి అని మనకైనా చేసి చూపించాడు. మనం కూడా అట్టి స్థితిలో మనం ఉండాలి. దేవునికి ఒక పాత్రగా వాడబడాలంటే మన ప్రవక్తను కూడా మంచిగా ఉండాలి. మనం ప్రవక్తను మనం సరి చేసుకోవాలి ప్రతి దినము కూడా. అయ్యో నేను ఏ విధంగా ఈరోజు నేను జీవించాను, నా యొక్క మాట ఏ విధంగా ఉంది, ఎదురువాడితో నేను ఏ విధంగా మాట్లాడాను, నా ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అని మనము మనం పరీక్షించుకోవాలి. ప్రతి దినము కూడా మనం మనం పరీక్షించుకొని ఓ రేపటి దినము అట్టి స్థితిలో మనం ఉండకోవాలని మనము ఆలోచించుకోవాలి. అట్టి స్థితిలో మనం ఉన్నప్పుడు మనకు దేవుడు గొప్ప భాగ్యాన్ని, మనం నిరీక్షణ ఏంటండి, ఆ నిరీక్షణ ఏంటి? మన నిరీక్షణ పరలోక జీవితం. ఈ యొక్క లోక జీవితము ఎన్నాళ్ళు జీవించినా కానీ వ్యర్థం కాదు. మన నిరీక్షణ ఏంటి? దేవుడు తన యొక్క రక్తాన్ని ఇచ్చి మనకు ఒక మార్గాన్ని అక్కడ చూపించి ఒక ప్లేస్ని మనకు స్థిరపరిచాడు. ఆ యొక్క ప్లేస్లో మనం వెళ్ళాలని ఆయన యొక్క ఆశ, ఆయన చిత్తము, ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారుగా మనం ఉండాలి. కాబట్టి ఈ కొద్ది మాటలు మనము ధ్యానించుకుని ప్రతిదినము కూడా ఈ యొక్క కొలస్సీ రాసిన పత్రిక నాకు చాలా ఇష్టమైంది. ఎందుకంటే దేవుడు ఏ మనం ఏ విధంగా ఉండాలో ప్రతిదీ కూడా ఈ యొక్క పౌలు గారి ద్వారా రాయించాడు. కాబట్టి మనము అట్టి స్థితిలో మనము నిలవగడాలి. నిజమైన దేవుని యొక్క వారసుడిగా ఉండాలి. మనము క్రైస్తవుడు అంటే క్రీస్తును కలిగిన వాడు, క్రీస్తును ధరి ధరించుకున్న వాడు. మనం కూడా అట్టి స్థితిలో ఉండాలని ఈ కొద్ది మాటల దేవుడు మనకు దీవించి ఫలింపజేయను కాక. ఆమేన్.
చక్కని మాటలు దేవుని గురించి చెప్పి మరి దేవునిలో మనందరినీ పురుగొల్పిన బ్రదర్ శాంతకుమార్ గారిని దేవుడు మరి బహుగా దీవించి ఆశీర్వదించను గాక. మరి ఇప్పుడు మరి సిస్టర్ శాన్సీ గారు వచ్చి ఒక పది నిమిషాలు దేవుని వాక్యం పంచుకున్న తర్వాత మనం ఈ కార్యక్రమం ముందుకు వెళ్దాం. సిస్టర్ శాన్సీ గారు.
దేవుని నామానికి.